తను నవ్వితే బాగుంది నవ్వకపోయినా బాగుంది ఎక్కడ చెయ్యి తను పైన పడుకుంది నేను కింద పడుకున్నాను అయ్యో పెళ్లికి ముందుకు వచ్చేస్తారు అనవసరంగా ఆలోచించకు తను ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంది నేను గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకున్నాను అన్నాను సరే గానీ తనకి నీలో ప్రపోజ్ చేశావా నేను చెప్పాక తనేమనుకుంటుందో అని కొంచెం టెన్షన్ గా ఉంది థ్రిల్ నాకు బాగా నచ్చింది తెల్లారుగానే చెప్పేస్తా హ్యాపీ దీపావళి నిజానికి ఆ దీపావళి అవసరానికి ఒకసారి వస్తుంది కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది గన్ ఫైటింగ్ గడసాల్ గారి ప్రోగ్రామ్ లో గా జరుగుతుంది పోయిన వారం ఏడుగురి ఉన్నాం ఈ వారం ఐదుగురివే మిగిలాం తర్వాత వచ్చేది ఎవడో తెలియదు అయితే రమణ గారితో మాట చెప్పాడు రే నువ్వేమన్నా మామగారి చెప్పి వెళ్ళడానికి మన నాన్న తప్పించుకుని వెళ్తావా అండి

రోజు ఆడ అదృష్టం బాగుంది ఈ రోజు వాడిని లేపేయాలి వాడి చావు నా చేతుల్లోనే రాసి పెట్టుకో రక్తం చూడు వెళ్ళు పోయి ఇక్కడ కూడా ఉండాలి ఏడరవాడు అన్నా

అండా అండా ఇప్పుడు ఎందుకండి అండా బాండా అని అడుగుతున్నా కోడి గుడ్డే కదా నువ్వు నాతో రాజా కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా నువ్వు ఇంకా చావలేదా గన్ ఫైరింగ్ లో చచ్చాను అనుకున్నావా ఎందుకు నా మీద ఇంత ప్రేమ ఇంత టెన్షన్ అవుతున్నావు రమణ గారు తిట్టారా నిన్ను కొట్టి మరీ పంపించాడు రా రమణ జాతకం చూడాలంటే వాడు చెయ్యి చూడక్కర్లా నా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు వాతలు అయిపోయాయి ఇరక్కు మినట్టున్నాడు నీకు ఎంత కులాందల హరేంటి రా ఎక్కడికి రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోసుకు ఆరం పెడతాడంట అయితే బిల్లు కట్టే

एमडी మార్కెట్ पे రావడం లేదు ఈ వారం వస్తాను సార్ బయ్యా బాగా ఆకలిగా ఉంది నాకు రెండు ఇడ్లీ ఇవ్వ ఆ అలా తరికరా ఈ సిగ్గులుని పొత్తుకెందుకు రౌడీ చేత కాదు ఇప్పుడు మళ్ళీ నా డబ్బులు మళ్ళీ వచ్చేను పెస్తా ఐసా పోకెట్ మే ખાనే సే अच्छा

ఇప్పుడు ఇక్కడ తిన్నదే మన ఇద్దరమే ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను ఓసీలో తినలేదు మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశే అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తారా మూసేస్తారా మూసేశాం కూర్చో ఇక్కడ ఇవన్నీ మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను గుడ్ మార్నింగ్ బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు ఆయన మీట్ అయినా ఎందుకో వర్కౌట్ ఎందుకలా మాట్లాడుతున్నా నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైజాగ్ లో మీట్ అయ్యాను నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్ కి రానందుకు నువ్వు అబ్సెట్ అయ్యావు నేను అబ్సెట్ అయ్యాను ఇరవై ఏళ్ళు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మెన్స్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదా

నువ్వేదో పెద్ద బాక్సర్ అవుతావని నీకు అంబిషన్ ఉందనుకున్నాను బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదీ ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం నువ్వు ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనమిద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడ్డా అయిపోయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ చెప్పిన ప్లీజ్ అంజనా వెళ్ళిపోక అంజనా ఆగు ప్లీజ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా అంచనా నువ్వు లేకుండా బతకలేను అంచనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద ఆయనకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికిచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గర తీసుకెళ్ళు నేను ఆయన కన్వెన్స్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు నమ్మకం ఉంది సరే నేను నిన్న ఆయన దగ్గరికి తీసుకెళ్తాను ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్ను ఇక జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు సరేనా హలో హలో మే అసిస్టెంట్ కమిషనర్ తివారీ బాత్ కర్ రహా హూ హా బోల్ రమణ భాయ్ మే ఆప్కే ఆఫీస్ కే నీచే హీ ఖడా హూ ఆఫీస్ కే నీచే హా భాయ్ मैं आपके ऑफिस के नीचे ही खड़ा हूं छोड़ असिस्टेंट कमिश्नर तिवारी करके अच्छे सर वाण इधर-कंदक रानी स्टार इवल्स दे तो वाड टिकट इधर क्यों घर को आएगा चल <laughs> <laughs> टेंशन क्यों लेने का भाई मुझे कोई कुछ नहीं कर सकता याखा मुंबई मेरे पॉकेट में है <laughs> ఏంట్రా ఈ మధ్య బలిసిపోతున్నావు పెళ్లిపోతావు జాగ్రత్త రమణ బాయ్ వీడి తిండి కట్ చేయండి